పత్రికా మీడియా సమావేశంలో పాల్గొంటున్న పెద్దలు, గౌరవనీయులు మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీనన్న గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున సమ్మక్క సారలమ్మ జాతర శుభాకాంక్షలను తెలియజేస్తూ కూడా సుఖ సంతోషాలు కలగాలని దేవుళ్ళను ప్రార్థిస్తూ ఉన్నాం. చాలా వరకు ఏర్పాట్లు కానీ, క్యూ లైన్లు కానీ ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చి దాదాపుగా నలభై రోజుల నుంచి ఇదే అంటే మనకు రోజు రోజు జాతర లెక్కనే వచ్చేసింది. వాస్తవానికి ముఖ్యమంత్రి గారు మాస్టర్ ప్లాన్ ప్రారంభించాడు నెక్స్ట్ డే నుంచి మాకు పబ్లిక్ అనేది, భక్తులు అనేది రావడం మొదలైంది. పనులు ఎట్లా మొదలు పెడుతుండ్రు, ఏం మార్పులు అవుతున్నాయి ఏంది అని కూడా అట్లా లక్షల సంఖ్యలో వచ్చారు. గతంలో చూస్తే మనము జాతరకు ఒక పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందు అట్లా ఓ యాభై వేలు, ఇరవై వేలు, పదివేల మంది, హయ్యెస్ట్ వస్తే లక్ష, లక్షన్నర, రెండు లక్షలు. కానీ ఇప్పుడు ప్రతి సండే కానీ, బుధవారం కానీ, బేస్తవారం కానీ, శుక్రవారం కానీ రెండు లక్షలు, మూడు లక్షలు, ఎనిమిది లక్షలు అట్లా మొన్నటి లాస్ట్. సో ఈ రకంగా భక్తులు కూడా బాగా వస్తూ ఉన్నారు. దానికి గుడి కూడా మాకు ఒక ఛాలెంజ్గా ఉండే ముఖ్యమంత్రి గారి సంకల్పం. మరి సీనన్న గారు వారికి బాధ్యత ఒప్పజెప్పి ఇది మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సీనన్నకు బాధ్యత ఒప్పజెప్పి మరి మొదలుపెట్టిన నాటి నుంచి మాకు కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామన్నటువంటి ధైర్యం, వారి అనుభవము, వారి మాకు ఇచ్చిన సపోర్ట్ తోటి సీనన్న గారితో ఈరోజు ఇంత అద్భుతంగా మనము తీర్చిదిద్దుకోవడానికి వారి శ్రమను మరి ఆ తల్లులు సంపూర్ణంగా గుర్తించి వాళ్ళకు జరిగే పట్టాభిషేకం, వాళ్ళకు జరిగే వైభవానికి మరి ఒక ఒక సైనికుడిలా ఇక్కడ పనిచేసినందుకు మరి సీనన్న గారికి, ఎంటైర్ మా ఆదివాసీ కమ్యూనిటీ కానీ, సమ్మక్క సారలమ్మ భక్తులు అందరూ కూడా ద మరి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి కూడా రుణపడి ఉంటాము. ఎందుకంటే వారు రెండు వేల పది నుంచి ఈ జాతరకు వస్తున్నారు. నాకు తెలిసి మేమిద్దరం రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేలమైనాం. పది నుంచి జాతర మొదలైంది. ప్రతి జాతరలో రావడం మొదలైంది. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా ఆ పట్టుదలను, ఆ భక్తిని, ఆ బంధాన్ని పెంచుకొని మరి బాధ్యతగా ఈ గుడి నిర్మాణానికి అన్ని రకాలుగా సహాయం చేసి మరి మాకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉన్నందుకు ముఖ్యమంత్రి గారికి, మా డిప్యూటీ సీఎం గారికి, భట్టి గారికి, మా ఎంటైర్ మంత్రులకు, మా జిల్లా మంత్రి సురేఖక్క గారికి, మా సోదరి అదేవిధంగా ట్రైబల్ మంత్రి అడ్లూరు లక్ష్మణన్న గారికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క అధికారులకు, కలెక్టర్, ఎస్పీ, ఇతర శాఖల అధికారులకు, మీడియా సోదరులకు, ఈ దేవుడి యొక్క కీర్తిని, విశ్వాసాన్ని ప్రపంచ నలుమూలలా చాటుతున్న మీ అందరికి కూడా ధన్యవాదాలు.
ఇక్కడ ఇప్పటి వరకు అన్నీ సవ్యంగా జరుగుతూ ఉన్నాయి. కానీ మేము ఎప్పటికప్పుడు గుర్తించిందే, ఇంతకుముందు రోడ్లు బాగా ఇరకటం ఉండి టైట్గా ఉండేది. ఫోర్ లైన్స్ వే తోటి ఫోర్ లైన్ వే తోటి చాలా విశాలంగా ఉంది. నేను అక్కడక్కడ కొద్దిగా వద్దులే అన్నట్టున్నా కూడా సీనన్న లేదు లేదు ఈ రోడ్లు ఎట్టి పరిస్థితుల్లో ఫోర్ లైన్ ఉండాల్సిందే అని వెనుక ముందుకు చాలా వారు చేయడంతో ఫాస్ట్గా భక్తులు కూడా వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు. అట్లనే ఇంకా మేము ఇక్కడ నేను గమనించింది కొంత మంచినీటి వ్యవస్థను, టాయిలెట్స్ను పర్మనెంట్గా ఎక్కువ సంఖ్యలో తీసుకొస్తే చాలా మేరకు సమస్య పరిష్కారం అయిపోతుందని. మనం ఎందుకంటే తాత్కాలికంగా కట్టేస్తూ ఉన్నాం కాబట్టి టాయిలెట్స్ లక్షలలో భక్తులు భక్తులు వస్తున్నారు, మనం వేలల్లో టాయిలెట్స్ కడుతున్నాం. నేను ఈరోజు నాకు మాకెవరికి ఎవరైనా చెప్పిరంటే అదే చెప్తున్నారు టాయిలెట్స్ పాపం. అయినా కూడా గతం కంటే ఈసారి పెంచినా కూడా అది ఇక సరే ఇన్ని లక్షల మంది కాబట్టి దానికి కూడా పర్మనెంట్గా లొకేషన్స్ చూస్తే భక్తులకు కూడా అర్థమవుతుంది. కొన్ని రోడ్డు కింద మనం ఏర్పాటు చేసినాం ఏది చైన్లల్లో, కానీ దాని ముందట అన్ని షాప్స్ ఉండడంతో అవి కనపడక పాపం రోడ్ సైడ్ వెతుకుతూ ఉన్నట్టుంది. ఇది ఒక్కటి నాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. ఈ అన్ని అనుభవాలతోటి ఒక వారం పది రోజులు అధికారులకు కొంచెం రెస్ట్ లాగిచ్చి మరి మళ్ళీ సీనన్న గారు ఇక్కడ వారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దుతాం. చెట్ల పెంపకం కూడా చాలా అవసరం. ఇప్పుడు భక్తులు కూడా వస్తుంటే ఈసారి మనకు నెలకు ముందు వచ్చింది, కానీ ఒక్కొక్కసారి మార్చి ఫస్ట్ వీక్లో వస్తుంది, లేదా మార్చి లేదా ఫిబ్రవరి ఎండింగ్లో వస్తుంటుంది జాతర. సో ఆ టైంలో ఎండలు కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా చెట్ల అవసరం ఉంది, అది కూడా బాగా చేస్తాం. మీ సూచనలు సలహాలు కూడా ఈ జాతర అనంతరం తీసుకుంటాం. ఇప్పటికైతే ఆ తల్లుల దయతోటి, నాయకుల మరి ముఖ్యమంత్రి గారి సంకల్పం, మా మంత్రివర్గం యొక్క ఆలోచన, పూజారుల యొక్క నమ్మకం విశ్వాసం, భక్తుల నమ్మకం విశ్వాసంతో మూడు నెలల్లో అనుకున్నది మరి కంప్లీట్ చేసి భక్తులకు అందించినాం. గుడి మొదలైన రోజు నుంచి ఏ రోజు మేము భక్తులను ఆపలేదు. ఒక దిక్కు గుడి మొదలైంది పని చేస్తూనే ఉన్నాం, ఒక దిక్కు భక్తులు వచ్చిపోయినరు. కాబట్టి చిన్న చిన్న ల్యాబ్స్ గ్యాప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా తొందరలో కంప్లీట్ చేస్తాం. ఇప్పటికీ దాదాపుగా మనకు జాతర మొదలవ్వడానికి ముందే మరి దాదాపుగా ముప్పై నలభై రోజుల నుంచి చూస్తే నలభై డెబ్బై ఎనభై లక్షల మంది, ఎందుకంటే ఒక్కొక్కసారి ఐదు లక్షలు, ఒకరోజు నాలుగు లక్షలు, ఒకరోజు ఏడు లక్షలు ఇట్లా వచ్చిన వాళ్ళ సంఖ్య అంతా చూస్తే డెబ్బై ఎనభై లక్షల మంది వచ్చి దర్శనాలు అయినాయి అనేది గతంలో మా అంచనా. ఈ రోజు వరకు ఆల్రెడీ యాభై దాటి ఇప్పుడు సాయంత్రము ఇప్పుడు అన్నట్టుగా ఇక అసలు మొక్కులు చెల్లించే భక్తులు అంతకు రెట్టింపు వస్తారు. ఇప్పుడు సమ్మక్క వచ్చిన తర్వాత మొక్కుల చెల్లింపు కార్యక్రమం ఉంటుంది. అందరూ సంయమనంతో మరి ఓపికతో భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా శనివారం సాయంత్రం నాలుగు గంటలకు అందరూ దేవుళ్ళు గద్దెల నుంచి తిరిగి వనంలోకి వెళ్తున్న మరి సంఘటన ఉంటుంది. ఈ నాలుగు రోజులు మన మధ్య ఉన్నటువంటి దేవుళ్ళను దర్శించుకోవడం కోసం అందరికీ స్వాగతం, సుస్వాగతం.